నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. నేను ప్రియా. తాళి మెట్టెలు తీసేయడం ఫ్యాషన్ అనుకుంటున్నారా? మెడలో తాళి ఫ్యాషన్కి అడ్డం వస్తుంది అని పక్కన పెట్టేస్తున్నారా? కాళ్లకు మెట్టెలు అవసరమా అని తీసి పడేస్తున్నారా? వాస్తవానికి స్త్రీ అలంకారాలన్నీ అందం కోసం కాదు, ఆరోగ్యం కోసమని మీకు తెలుసా? అలంకారాల్లో ఈ 5 చాలా ముఖ్యం. ఈ అలంకారాలున్న స్త్రీని ముత్తైదువు అంటారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వెంకటరాణా ప్రతాప్ శర్మ ప్రవచించారు.
ఉంటే ఆ స్త్రీ ఒక ఇంటి కోడలు, పుట్టిల్లు ఒకటి అత్తిల్లు ఒకటి, రెండు వంశాలకు వారసత్వం ఇస్తుంది స్త్రీ. రెండు వంశాలకి పెళ్ళయ్యేంత వరకు తల్లింటి పేరు మోస్తుంది, పెళ్ళైన తర్వాత భర్తింటి మోస్తుంది. పొరపాటున ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టినాక భర్త చనిపోయినా ఆ వంశాన్ని నిలబెట్టేది ఆ స్త్రీయే. ఆ వంశాన్ని నిలబెట్టుద్ది, మరో ఆలోచన కూడా చేయదు. ఆరోగ్యంగా ఉండాలా. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నది మన వేదం. ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారట. దేవతలు తిరుగుతూ ఉంటారు, సుఖశాంతులు ఉంటాయట. కలకంటి కంట కన్నీరు ఒలికినా ఆ ఇంట సిరి ఉండనున్నదంటాడు బచ్చన్న గారు. ఏ ఇల్లాలి కంటి నీరు కానీ భూమి మీద పడితే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటుంది కానీ లక్ష్మీదేవి ఉండదు. అందుకని ఆడవాళ్ళు ఏడిసంటే చప్పున చీర కొంగు పెట్టి చూసుకుంటారు. మరి ఇప్పుడు చున్నీలు కదా అంటే నేనేం చెప్పలేను. వాళ్ళకి మెట్టెలు పెడతారు, ఆ మెట్టెలు కూడా బరువుకుంటాయి. మెట్టెలు జాగ్రత్తగా వినండి, హిందూ ధర్మం ఎంత గొప్పదో. ఆ కాలి మెట్టె బొటనవేలు పక్కదాన్ని పెడుతున్నారు. ఆ పెడితే ఆ మెట్టె కింద తగిలి ఆ బరువు ఆ రెండో వేలు ద్వారా నీ దేహంలో ఇందా చెప్పిన 72,000 నాడులు చైతన్యం చేస్తాయి. అప్పుడు నీ బాడీ అంతా ఫ్రీగా ఉంటుంది, ఉల్లాసంగా ఉంటుంది శరీరం అంతా కూడా. అందుకోసం కాలి మెట్టెలు. ఇప్పుడు ఒక డౌట్ వస్తుంది మీకు, పిల్లేళ్ళు అని ఉంది కాబట్టి వెండి మెట్టెలు పెట్టారమ్మా. అది ఒకటి ముత్తైదు లక్షణాల్లో మొదటి లక్షణం అది. రెండవది చేతికి మట్టి గాజులు.
కాళ్లకు మెట్టెలు, పట్టీలు. పెళ్లైన స్త్రీ కాళ్ళు బోడిగా ఉండకూడదని మెట్టెలు, పట్టీలు తప్పనిసరిగా ఉండాలంటారు. దీని వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, కాళ్ళల్లో ఉండే సయాటికా నెర్వ్ మోకాళ్ళ దగ్గర నుండి కింది వైపుగా టిబియా అని పిలుస్తారు. ఇది పాదం గుత్తి వరకు వచ్చిన తర్వాత బ్రాంచెస్గా విడిపోతుంది. ఒక శాఖ వేల చివరి వరకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న శాఖలుగా అంతమైతే మరొక శాఖ వెనుక నుండి మడమ వరకు వెళ్ళి అక్కడ ఆగుతుంది. అంటే వేళ్ల చివరిలో ఇంకా మడమల చివరిలో టిబియా శాఖ తాలూకా నాడీ అంత్యాలు ఉంటాయి. ఈ నాడి నేరుగా గర్భాశయ, మూత్రాశయ నాడులతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. అంటే స్త్రీలు ధరించే పట్టీలు, మెట్టెలు ఇవన్నీ టిబియా నాడిని ఒత్తిడి చేయడం ద్వారా గర్భాశయ నాడులను ప్రేరేపిస్తాయి. గర్భాశయం పనితీరు బాగుండడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా పుడతారు. పైగా మూత్రాశయ సమస్యలు రాకుండా ఉంటాయి.
గాజులు. ముత్తైదువు వేసుకునే గాజులంటే మట్టి లేదా బంగారంతో చేసినవి అయి ఉండాలి. అంతేగాని ప్లాస్టిక్ గాజులు కాదు. చేతి మణికట్టు దగ్గర ఉండే నరం నేరుగా గుండె నరాలతో సంబంధం కలిగి ఉంటుంది. వైద్యులు కూడా ఈ నాడి స్పందనే గమనిస్తారు. ఈ నరం దగ్గర గాజులు ఉండడం వల్ల శరీరంలో రక్తపోటును అదుపులో ఉంచుతుంది. అందుకే గాజులు వేసుకోవాలి అని చెబుతారు. పురుషులు సహజంగా శారీరక శ్రమ ఎక్కువ చేస్తారు. వారిలో ఉండే కొవ్వు శాతం తక్కువ కావడంతో రక్తపోటు సమస్యలు తక్కువ. కొందరిలో ఇలాంటి సమస్యలుంటే బంగారం లేదా రాగి కడియం ధరించమని అందుకే చెబుతారు. లోహంతో చేసిన కడియం శరీరంలో వేడిని గ్రహిస్తుంది.
పూర్వము గాజులు అమ్మేవాళ్ళు వస్తే వాళ్ళు చేతిలో గాజులు తొడిగితే వాళ్ళకి దండం పెట్టేవాళ్ళు. ఏం పెద్దమ్మ పెట్టేవాళ్ళ మీద దండం గాజులు తొడిగినానికి. ఇప్పుడు మన భారతదేశంలో మన హిందూ కల్చర్ మామూలు కల్చర్ కాదమ్మా, మన హిందూ సంస్కృతి అది మారదు. గుర్తు చేయడమే, మన కోసం గుర్తు చేసేది. వెనక్కి పోయి చాలా ఆధ్యాత్మిక వైశాఖ రహస్యాలు ఇందులో ఉన్నాయమ్మా. అందుకోసం చెప్తామని నేను. భూమితత్వం ఇది నీలో శాంతాన్ని పెంచుద్ది, సహనాన్ని పెంచుద్ది, శక్తిని పెంచుద్ది, ఓర్పును పెంచుద్ది. అంత శక్తి ఉంది. దీన్ని పెద్ద నరం అంటారు ఇక్కడ ఉన్నదాన్ని. ఈ నరాన్ని కానీ సగం కోస్తే ఒంట్లో ఉన్న రక్తం మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. సినిమాలు చూడలే, తగిలితే ఉల్లాసంగా ఉంటుంది దేహం అంతా కూడా. ఎలాంటి తలనొప్పులు, జాడ్యాలు, దేహారోగ్యాలు, అనారోగ్యాలు దరిదాపులు రావు. అందుకోసం మట్టి గాజులు రెండో నిబంధన హిందూ స్త్రీకి. అర్థమవుతుందా? ఇక మూడోది,
మంగళసూత్రం. మంగళసూత్రం చివరనున్న బంగారంతో చేసిన లాకెట్ రాపిడి వలన రొమ్ము క్యాన్సర్ రాకుండా ఉంటుంది. వేడి నీళ్లతో స్నానం చేసేటప్పుడు బంగారు సూత్రం నుండి గుండెపై పడే నీటి వల్ల చర్మ వ్యాధులు రావు. క్యాన్సర్కి బంగారం ట్రీట్మెంట్గా ఉపయోగపడుతుంది అని కొన్ని పరిశోధనల్లో వెల్లడైంది కూడా.
మరి ఎందుకని వాళ్ళకి ఆడవాళ్ళకి ఒకే ఒక వ్యత్యాసం ఏంటో తెలుసా? మీ ఎదపైన మాంగళ్యం మిమ్మల్ని కాపాడుతా ఉంది. ఏంది సగం మందే కొడుతున్నారు చప్పట్లు, అందరూ కొట్టరా? మీ ఎదపైన మాంగళ్యం మీ గుండె జబ్బులు రానియట్లే. వాళ్ళకి అది లేదు. ఒకప్పుడు వాళ్ళు కూడా బంగారపు చైన్లు వేసుకునేది. సాగర మదనం జరిగింది. ఓపుకుందా? వినే ఓపుకుందా? కానీ ఆమె చిరునవ్వు ముఖంతో కానీ స్వామి అన్నట్టు చూసిందంట. ఎంత నమ్మకం అండి స్త్రీకి నిజంగా. అలా పోతన గారు ఒక అద్భుతమైన పద్యం రాస్తాడు. మన పిల్లలు ఏం చేస్తారు ఉందా లేదా చూసుకోండి అమ్మా, మీకు డౌట్ ఉందా? ఉందా? ఆడ ఈ బొట్టన వేలు పెట్టండి, ఆ నుంచి ఈ చూపుడు వేలు, ఈడ ఏలు పెట్టి కిందికి ఆడికి వేస్తుందో ఈ ఏలున్న దగ్గర నీ తాళ్ళు ఉండాలి. అది పరమాత్మ స్థానం. అక్కడ అనాహత చక్రం ఉంటుంది, అక్కడే ఆత్మ ఉంటుంది, అక్కడే ఆత్మ ఉంటుంది. ఎడం పక్క గుండె ఉంటుంది. ఆ స్పర్శ కొంతమంది ఒంటి పుస్తకం ఉంటది, కొంతమంది రెండు పుస్తకాలు ఉంటాయి. ఆ స్పర్శ ఎప్పుడైతే నీ హృదయాన్ని తాకుతుందో నీకు హృదయ లయలు నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటది, నీకు సంపూర్ణ ఆరోగ్యం ఉంటది, నీకు గుండె జబ్బు రాదు.
ఇంత రహస్యం హిందూ ధర్మంలో ఉందమ్మా. మరే ఇతర మతంలో నీ ధర్మం ఉందా? ఏ మతం ఇంత వివరంగా చెప్పిందా స్త్రీ ధర్మాన్ని గురించి? ఇంత ఆరోగ్యంగా స్త్రీని, స్త్రీ అంటే వాళ్ళ దృష్టిలో భోగ వస్తువు
నుదుట కుంకుమ. అప్పట్లో కుంకుమ రాయితో నూరుకుని మరీ పెట్టుకునేవారు. ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో ఉండే 7 చక్రాల్లో మొదటిదైన ఆగ్రా చక్రం వల్ల ఒత్తిడి కలగచేయడం ద్వారా మనస్సు అదుపులో చేయడం, ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. అందుకే బొట్టుకి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు.
పెడతారు. ఇక్కడ ఆ సింధూరం పెట్టుకొని చక్కగా ఈ భూమధ్యంలో బొట్టు పెట్టుకొని ఏ స్త్రీ అయినా బయటికి వస్తే ఆమె పైన చెడు చూపు పడదు. పడ్డా కూడా చూసిన వాళ్ళ దృష్టి మారిపోద్ది, ఆమె దండం పెడతారు కానీ ఆమె మీద చెడు చూపు అయితే పడదమ్మా. ఆ సింధూరం అనేది ఇక్కడ ఉంటే అంత శక్తి ఉంటుంది. నాలుగో స్థానం. ఐదోది ఏంటో తెలుసా? కాళ్ళకు పసుపు, తర్వాత పట్టీలు లేదా కడియాలు, తల్లో పూలు. ఇవి ఐదో లక్షణం. తల్లో పూలు ఎందుకు పెడతారంటే మనసు ఉల్లాసంగా ఉంచుకోవటం కోసము, మంచి ఆలోచన రావటం కోసము, పవిత్రంగా కనబడటం కోసము, ఎదుటి వారికి చక్కగా కనిపించడం కోసం పూలు పెట్టుకుంటారు తల్లో. కాళ్ళకు పసుపు ఎందుకో తెలుసా అమ్మా? కాళ్ళు అనే పసుపు అనేది యాంటీబయాటిక్. ఎక్కువగా నీళ్లలో తిరుగుతారు కాబట్టి, జాలర్లు తిరుగుతారు కాబట్టి వాళ్ళకి ఆ కాళ్ళ మధ్య వేళ్ళు చెడిపోయి వాటి మధ్య ఫంగస్ ఫామ్ అయ్యి పురుగులు వస్తాయి ఆడవాళ్ళకి ఎక్కువగా. కాబట్టి ఆ కాళ్ళకు వారానికి ఒక్కసారి పసుపు రాయండి, శుక్రవారం బేస్తారు అని చెప్పేసి కాళ్ళకు పసుపు రాస్తారమ్మా. ఇక కడియాల రహస్యం చెప్పనా? పూర్వం 12 మంది 14 మంది కన్నారని చెప్పాను కదా, వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళకపోయినా ఫ్రీ డెలివరీ అయ్యారు కదా. కారణం ఏంటి తెలుసా? ఆ కడియాలు ఒక్కొక్కటి సుమారు 50 నుంచి 100 గ్రాములు ఉండేవి. ఆ కాళ్ళకు పెద్దవాళ్ళు తెలుసు ఆ కడియాలు. ఆ కడియం వేయటం వల్ల ఆడ నరం ఉంటుంది ఒకటి పెద్ద నరం. ఆ నరం స్పర్శ దేహం అంతా తాకుతుంది. అది పిల్ల నాడికి అనుసంధానం ఉంటుందమ్మా. అనుసంధానం ఉండటం వల్ల వాళ్ళు ఫ్రీ డెలివరీ అయ్యేవాళ్ళు, హాస్పిటల్ అవసరం లేదు వాళ్ళకి. ఆ తర్వాత ఏం చేశారు, ఫ్యాషన్ ఎక్కువైపోయి పట్టీలు పెట్టారు. కనీసం 5 తులాల పట్టీలు 6 తులాల పట్టీలు పెట్టుకుంటే సేఫ్. కానీ మనకి అదేందో పట్టీలు ఏ సైజు ఉందో నేను చెప్పను. ఇక బరువు
తల్లో పూలు. పూలు ప్రేమకు, అదృష్టానికి, సంతోషానికి, శ్రేయస్సుకు చిహ్నాలు. స్త్రీ తన జడలో పూలు పెట్టుకుంటే ఆమె ఆ ఇల్లు సంతోషంతో నిండి ఉందని, వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది అని అర్థం. పూల సువాసనలు మనసుని ప్రశాంతంగా ఉంచడమే కాకుండా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి. ఈ 5 అలంకారాలే కాకుండా సైనస్ రాకుండా ముక్కు పుడక, చెవిపోట్లు దరిచేరకుండా చెవిపోగులు ధరిస్తారు. ఇలా స్త్రీ అలంకరించుకునే ఆభరణాలన్నీ ఆరోగ్యాన్ని ఇచ్చేవే. ఇది చాదస్తం కాదు. అయితే వీటిని ఎంతవరకు విశ్వసించాలి, గౌరవించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగతం.
ప్రపంచంలో తర్వాత మనం ఇస్లాంని ప్రేమిద్దాం, క్రైస్తవాన్ని ప్రేమిద్దాం, బౌద్ధాన్ని ప్రేమిద్దాం, జైనాన్ని ప్రేమిద్దాం, పర్షియన్ని ప్రేమిద్దాం, అందరినీ ప్రేమిద్దాం. కానీ మనల్ని గౌరవించిన వాళ్ళని ప్రేమిద్దాం.
మనల్ని గౌరవించిన వాళ్ళని ప్రేమించాలి. మనల్ని హేళన చేసినా, మనల్ని కించపరిచినా వాళ్ళకి 10 కిలోమీటర్ దూరంగా ఉందాం. ఓకేనా? యేసు రక్తం ప్రతి పాపం మనం విముక్తి ఒక సిద్ధాంతం ఉంది. ఓకే, అంతవరకు ఓకే. కానీ నన్నే పూజించు, ఎదుటోళ్ళు గట్టానికి వీలుందంటే ఒప్పుకో. ఎక్కడ పుట్టిన మతం అది ఇక్కడికి వచ్చి చెప్పడానికి అవసరం లేదు. ఇక్కడ సనాతన ధర్మం విలసిల్లింది. సత్యము, క్షమ, ధృతి, సహనము, శాంతి, శౌచము, అస్థేయము, సత్యము, ధీ, విద్య, ఇలాంటి 10 లక్షణాలతో కూడిన సనాతన ధర్మం మంది. సనాతన ధర్మం 10 లక్షణం ఏంటంటే తాను బ్రతుకుతూ 10 మందికి బ్రతుకు తెరువు చూపిస్తూ అందరూ క్షేమంగా ఉండాలని కోరుకునే సనాతన ధర్మం. తాను ఉండాలా, తనతో పాటు ఉండాలా, తర్వాత ఇతరుల భావంతో జీవించాలా. నువ్వు 1,00,000 రూపాయలు సంపాదిస్తే అందులో 25.